ఏం చేసుకోండి, పెళ్ళే కర్మ.
పెళ్లి చేసుకోండి. ఒకవేళ మీరు ఓడిపోయారు అనుకో, నేను గెలిచాను అనుకో, మీ ఇద్దరు నేను చేసుకుంటా.
అదే మిషన్ అడిగితే పిండి మీకు వెళ్ళిపడాలి అంతేగా. పో వేసుకోపో, పో వేసుకోపో, ఎందుకంటే చెడిపోయేదే ఉంది.
వేస్తున్నా. నిలబడేసుకుందాం, కూర్చొని వేసుకుందాం. నిలబడేసుకుందాం, కూర్చొని వేసుకుందాం.
పోతా పోతా వేసుకున్నా పరాదు, రసలు ఎట్టేసుకుంటే నీ అమ్మ కడుపు మాడని.
ఎందుకు అబ్బాయి తెల్లారుజామున అంత కోపడతావు? నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు ఉన్నాయి కాబట్టి కూర్చొని వేసుకుందామా అన్నా.
అదే వ్యవహారం, అంత దూరం వ్యవహారం ఎదవలు కేడిచి వచ్చే కదా.
సరే వేస్తున్నా.
వేసుకో.
నా మొగుడు ఎవరు?
ఎవరు
నా మొగుడు ఎవరు?
నీ మొగుళ్ళు లిస్టు మాకు తేలుద్దా? ఏ ఊరని చెప్పాలా, ఏ బజారని చెప్పాలి, ఎవరు ఉంటారు? ఇప్పుడు అర్థమైంది, నీ మొగుడు మయ్యా.
మేకంటే ముందు ఇంకా 36 గుర్తున్నారు.
మా గుర్తున్న వరకు చెప్పాం, మా గుర్తులేని మేమేం చెప్పాం?
సరే కానీ
ఎవరు బాగా తేడా వచ్చింది.
ఈ అబ్బాయి ఎవరు? మీ పెద్ద అబ్బాయా?
ఎవరు అమ్మ మాడ నిద్ర లేచిన కానీ నీ కొంప చుట్టూ తిరుగుతుంది.
మీ పెద్ద అబ్బాయి.
మా పెద్ద అబ్బాయిలు చిన్న అబ్బాయిలు ఎట్టుంటారు ముండల్లారా?
మీ రెండో అబ్బాయి.
అమ్మా, నేనమ్మ నీ కూతురు చిత్రని.
నువ్వు నా మొగుడివా?
అది ముదిరినా అంత మాత్రం ముదిరాలా?
అమ్మా, నేనమ్మ నీ కూతురు చిత్రని.
పాపం ఎవరో పాతోళ్ళు గుర్తొచ్చారు ముండకి.
కళ్ళు కనపట్ల, చెవులు వినపట్ల.
ఎక్కువగా బ్యాటింగ్ చేసే వాళ్ళ పరిస్థితి ఎవరి పరిస్థితి అయినా చివరికి ఎట్టనే ఉంటుంది.
అమ్మా, నేనమ్మ నీ కూతురు చిత్రని.
అమ్మ చిత్ర,
పంతులు గారు వాళ్ళు లవ్ గణపారంలో కోతులు వాళ్ళు లవ్ చూడు అసలు.
ఇదేనమ్మా దిక్కు, మనకి ఇంకేం లేదు. ఏందమ్మా ఏడుస్తున్నా, ఏం జరిగింది?
అమ్మా, వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్న గోల చేస్తున్నారే.
ఎవరు
ఎవడు రాంది? అయినా నేషనల్ హైవే రోడ్డు లాంటి పెద్దదాని నేను ఇక్కడ ఉండగా చిన్నదాని మీద కన్నేసింది. అయినా నా పెళ్లి కాకుండా నా కూతురు పెళ్ళి నన్ను చేసుకోండి. మీరు ఏ పని చేయనక్కర్లా, అన్ని పనులు నేనే చేసుకుంటాను.
అదే నీకైతే అన్ని వైనాలు తెలుసుగా.
నా మాట వినండి, మీ కూడు కుక్కలు తినవు, నన్ను చేసుకోండి.
మయ్య అన్నాడు అసలు పెళ్లి మనకు ఖర్చు వద్దు అన్నాడు.
అమ్మా చిత్ర, ఈ కర్రోడు చేసుకుంటానన్నాడే, ఎర్రోడు ఇద్దరు చేసుకుంటామన్నాడా?
అమ్మా, అవునే అవునే,
అయితే ఇద్దరు చేసుకోవే, ఒకడు పోయినా ఒకడు ఉంటాడే.
ఇద్దరెందుకే?
లారీకి చెప్పిండే లాగా ఏడు ఊడిపోతే తగిలించుకొని పోతుంది. నీ అమ్మ కడుపు మాడ పుల్లతో పడి సముద్రం ఉండాలారా తెలిసిన వాళ్ళకి అసలు అప్పి ఇట్లా.
అమ్మాయికి ఆకలి అవుతుంది, నాకు రొక్కం, నేను రొక్కం ఇస్తాగా, నా దగ్గర ఉందిగా.
మన దగ్గర రొక్కం ఎక్కడ తెచ్చింది? అరే సంచి బయట చేయి లోపల పెట్టింది, తీసేది.
తీసేయి, తీసి మీ అమ్మాయి చెంగులో పోయి.
చిల్లర లోన్ ఉంది. నీకొద్దా?
వద్దులేహో వద్దులేహో.
నీకొద్దా? ఆగండి, ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది.
ఏమొచ్చింది?
మీరిద్దరు మా ఇంట్లో నుంచి పోయేటప్పుడు మా ఇంట్లో రెండు వస్తువులు పోయింది.
ఏమైనా మా ఈ మూడు వస్తువులు పోయినా మేము ఎవరికి చెప్పుకోవాలా?
మా ఇంట్లో రెండు వస్తువులు పోయింది. మీ మూడు వస్తువులతో మా పని లేదు, మా రెండు వస్తువులతోటే. నీళ్ళ క్యాన్ ఒకటి, ప్లేట్ ఒకటి.
ప్లేట్ my own, నేను చిలకలూరిపేటలో కొనుక్కున్నా.
సుబ్బారావు గారు, ఈ క్యాన్ నాది, చెప్పండి.
క్యాను క్యాను నీది అయితే అయి ఉండొచ్చు.
నాది. సుబ్బారావు గారు అబద్ధం ఆడరు, రోజుకు 100-150 అబద్ధాలు తప్పనికి. ఈ ప్లేట్ మా చిన్నమ్మాయిది.
ఎవరిది?
ఈ ప్లేట్ మా చిన్నమ్మాయిది.
అన్న వస్తువులు పట్టుకోవాలి తప్ప మనతోటి వ్యవహారం. ఈ ప్లేట్ మీ చిన్నమ్మాయిదా? మీ చిన్నమ్మాయి ప్లేట్ ఇంత ఉంటుందా మా తెలీదా? మీ పెద్దమ్మాయి పేషన్ మా తెలీదు? నీ పోషణ మా తెలియదు? మీ ఇంట్లో ఏ వస్తువు మా తెలియదు? మీ చిన్నమ్మాయి ప్లేట్ కింద గుంటుంటే ఉండాలరా మా తెలుసు. అబ్బా, మోసం చేద్దాం అనుకుంటుంది ముండ.
నువ్వు ఎప్పుడు చూసా?
కిష్ట పురస్కారాలు అప్పుడు మూడు అనుకుంటుంది నిజంగా.
నిజంగా చూసావా? ఒట్టు.
కొట్టు నేనేమన్నా కడుపు మాడ. అది కాదు పంతులు గారు, పీకి ఎందుకు కొరకదు?
కుక్క పీకినట్టు పీకింది ముండ.
నువ్వేం దూరం ఉంటే నా దగ్గర నడిచివి. అమ్మా మెమ్మేడ కొరికింది, నువ్వు ఏడ కొరకాలా?
నేనేం కొరకను కానీ మీ ఇద్దరిని మా అక్క పిలుచుకురమ్మంది.
మరేంది మా ఎంట పడ్డారు? ఎందుకు వంట మాస్టర్ వాటర్ బాయ్ ఇద్దరు ఎగ్గొట్టారా?
అదేం కాదు, వేశ్యా సంపర్కం వలన మీరు పొందిన అనుభవము 6 నెలలు ప్రచారం చేసి మీరు శ్రమించేస్తుంటే మా అక్క.
మరి ఆ సంగతి ఇందాక 5ంటికి వచ్చినప్పుడు చెప్పొద్దు. ఇదిగో ఇది పట్టుకొని పోతుండు, ప్రచారం చేసుకుంటా ఉంటా. పంతులు గారు శాంపిల్గా ప్రచారం మొదలుపెట్టి.
సరే
ఏడికి?
రమ్మంటున్నాను.
అందుకాదు అది కాదు, ఆమె వెనకడికి పోతున్నామేమో. మొదలుపెట్టు. అక్కడే దెబ్బతింటున్నాం.
అయ్యా మహానుభావులారా, వేశ్య సంపర్కం వలన మేము పొందిన అనుభవం చెబుతున్నాను. ఇంత రంభల వంటి ఇంటులుండా సాని సంపర్కము కోరు సవటలారా. కొని పెంచినట్టి తక్కువ జాతి ముండలా నెత్తిపై నిన్ను కోరు నీచులా. ఎంత పెట్టినను తృప్తి ఎరుంగని తొక్కల తప్పుదారడు రంగల ఫల. విత్త కంగుల నంబి ఇల్లు వాకిళ్ళమ్మి కొల్పోని అప్పించు కూలలా. స్వానుభవమిది మాయముని స్వానుభవమిది తెలుపుచున్నాను వినుడి.
ఇద్దరం ఇద్దరం అది
చచ్చి బ్రతికిన వాడును సాని కొంపక చొచ్చి మిగిలిన వాడు మచ్చుకే వసుదయందున లేడు దైవంబు తోడు.
ఇక నీ ప్రసారం కానివ్వు.
ఇప్పుడు నా ప్రచారం. చచ్చి బ్రతికినవాడు సామి కొంపను దొచ్చి మిగిలినవాడు వసుదయముదున లేడు దైవము తోడు.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల బంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉత్సల జలధి తరంగా,
తవ శుభ నామే గాయే, తవ శుభాశిష మాగే, జాగే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ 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 హే జై హింద్.
మైసెట్ అబ్బాయి మొత్తం ఆఫీస్ యాంత్రిక ఆఫీస్.